హలో అండి, ఈరోజు నేను బిర్యానీ చికెన్ కర్రీ చేశాను. మా పిల్లోడు సందీపు హాస్టల్ నుంచి వచ్చాడండి. మా చిన్నోడు హాస్టల్ నుంచి వచ్చేసరికి పిల్లోడికి ఏదో ఒకటి వండి పెట్టుకోవాలనేసి చికెన్ బిర్యానీ చేశాను. జీరా రైస్ చేశాను. జీరా రైస్ అయిపోయిన తర్వాత చికెన్ పెట్టాను. చికెన్కి కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు బాగా నూనెలో వేయించాను. అది కూర గ్రేవీగా వచ్చిందండి. అట్లా వేగించిన తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసాను. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఉప్పు, పసుపు వేసి బాగా మగ్గనియ్యాలండి. మగ్గనిచ్చి ఇంకా లేదంటే అవన్నీ మిక్సీ వేసుకొని, మిక్సీ గ్రైండర్ పెట్టుకొని అది పేస్ట్ అంతా నూనెలో వేసి బాగా యాగనిచ్చి మసాలా మొత్తం అది గుజ్జులా తయారయ్యిద్ది, బాగుండిద్ది తర్వాత చికెన్ వేసుకుంటే. కానీ నేను ఓన్లీ ఉప్పు వేసి మగ్గనిచ్చాను. ఈ ముక్కలు మన్ని కర్రీ వేసేసాను. ఇంకా దాంట్లో మసాలా అన్నీ ఇందాక వేసేసాం కదా, వేపేసాం కదా, కారం వేసి పసుపు వేసి మూత పెట్టేసాను. మగ్గనిచ్చిన తర్వాత కొంచెంసేపు ఉన్న తర్వాత కొత్తిమీర, పుదీనా, ఇంకా గరం మసాలా పొడి అన్నీ వేసానండి. ఎట్లా ఉందో చూడండి. కారం బాగా మంచిగా ఉంటే కర్రీ బాగుండిద్ది. మేము ఎక్కువ కారం తింటాము. చూడండి ఎట్లా ఉందో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్.